జై ఇన్సాన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎంఎన్ఎస్ ఎంఎన్ఎస్.
ముందుగా ఎంఎన్ఎస్ జాతీయ అధ్యక్షులు బైరి డాక్టర్ bairinaresh గారికి మరియు నా తోటి ఎంఎన్ఎస్ సభ్యులందరికీ జై భీమ్. నేను ఇక్కడికి ఈ శిక్షణా శిబిరానికి రావడానికి ముందు కానీ వచ్చిన తర్వాత కానీ ఒకే విధంగా ఉన్నాను, నేనేం మారలేదు. కాకపోతే చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఈ శిక్షణా శిబిరంలో నేను చాలా విషయాలను నేర్చుకున్నాను. మనం ఎక్కడ ఒక వంద మందిలో నిలబడ్డా నేను ఒక్కనే పక్కకు నిలబడ్డట్టు కనిపించేది బయట ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే. ఇక్కడ ఇక్కడ నిలబడ్డ అందరూ వంద మంది మాత్రం నా ఆలోచన విధానమే, నేనేం నేనేం ఆలోచిస్తున్నానో వాళ్ళు కూడా అదే ఆలోచించటం చాలా ఆశ్చర్యకరం. ఒకే ఆలోచన ఉన్న వంద మంది ఒకే దగ్గరికి చేర్చడం, అలాంటి గొప్ప ఆలోచన రావటం డాక్టర్ bairinaresh గారికే సాధ్యమైంది. ఇలాంటి మంది ఇప్పుడు ఒక సాధారణ వ్యక్తిని తీసుకొని వచ్చి మనలో కూర్చోబెడితే ఖచ్చితంగా మనలాగే మారుతాడు. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు శిక్షణ దేని గురించి, మనం ఇక్కడ ఎందుకు వచ్చామన్న విషయం చాలా మంది మర్చిపోయి ఉండొచ్చు. ఓకేనా? నాయకత్వం గురించి, ఉపన్యాసం గురించి, ఇంకా నిర్వహణ గురించి. ఈ మూడు విషయాల్లో ఈ నాలుగు రోజుల్లో మనం ఎంత పట్టు సాధించాం అన్నది మనకి తెలిస్తే సరిపోతుంది. నిర్వహణ ఒక చిన్న అంశాన్ని తీసుకొని మనం మన ఊర్లో కానీ, మనం పనిచేస్తున్న ఆఫీసులో కానీ, మన సందర్భం మన ఇంట్లో, మన కుటుంబంలో కానీ ఒక చిన్న పార్టీగా కానీ, ఏదో కల్చరల్ యాక్టివిటీగా మనం నిర్వహించుకొని జనాల్ని చైతన్యం చేయడం కోసం, జనాల్ని చైతన్యం చేయడం కోసం, మనం చైతన్యం అవడానికి కాదు, మన ఆల్రెడీ మన ఇక్కడ ఉన్న వాళ్ళందరం చైతన్యవంతులమే. జనాల్ని చైతన్యం చేయడం కోసం మనల్ని చైతన్యపరచడానికి bairinaresh అన్నగారు మనల్ని ఇక్కడికి పిలిచినట్టు నాకు అనిపించలేదు. మనల్ని నాయకులుగా తయారు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క వంద మందిని చైతన్యపరిచే విధంగా మనం తయారు చేయడం కోసం ఇక్కడ ఇంత ఖర్చు పెట్టి, మనం ఇక్కడ ఒక చిన్న వాటర్ డ్రాప్ వేస్ట్ చేసిన వేరే వాళ్ళు శ్రమించి ఇక్కడ విరాళంగా ఇచ్చిన ఆస్తిని మనం ధ్వంసం చేసినట్టే, నాశనం చేసినట్టే. అది చాలా పెద్ద తప్పు. ఇక్కడ సరదాగా ఎవరైతే నాలుగు రోజులు గడిపి వెళ్ళిపోవడానికి వచ్చారో వాళ్ళు చాలా పెద్ద తప్పు చేసినట్టు, అది మీరు తర్వాత గమనించుకోవచ్చు. అయితే ఈ మూడు అంశాలపైన ఎవరెవరికైతే పట్టొచ్చిందో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. నేను ఇక్కడ క్లాసుల ద్వారా కంటే కూడా bairinaresh అన్నగారు కానీ, సీనియర్లు అన్నగారు కానీ ఎవరైనా సరే వారు నిర్వహణ చేయడం కోసం ఎవరికి క్లాసులు చెప్పలేదు. నిర్వహణ అంటే రెండు స్టూళ్ళు వేయాలి, రెండు కుర్చీలు వేయాలి, అందరిని పిలవాలి, మైకులు పెట్టాలని క్లాసులు చెప్పడం కంటే నరేష్ అన్న గారు అక్కడ కూర్చొని మాట్లాడుతూ లోపల నాకు రెండు స్టూళ్ళు ఉండాలి, పెద్ద స్టేజ్ లాంటిది కావాలా, పెద్దోళ్ళు కింద చిన్నోళ్ళు కింద కూర్చోవాలా, పైన వాళ్ళు కింద కూర్చోవాలా, మాట్లాడడానికి ఒక మైక్ కావాలా అని చెప్పగానే అందరూ వచ్చి చేసేసినాం, అదే నిర్వహణ అయిపోయింది. ఇప్పుడు అందరికీ ఒక చిన్న పార్టీనో ఫంక్షన్ ఆర్గనైజ్ చేయడం చాలా ఈజీ, నిర్వహించడం వచ్చేసింది మనకి. నాయకత్వం ఒక పది మందినో ముగ్గురునో నలుగురినో జతలుగా చేర్చి మీరు ఈ టీంకు మీరే లీడర్ అని చెప్పేస్తే ఆ పది మందికి ఆయనే లీడర్గా ఉండి ఆయనలో ఉన్న నాయకత్వ కళని బయటికి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి bairinaresh గారు. అందరికీ తెలుసు, మీలో ఒక ప్రతి ఒక్కరిలో ఒక నాయకుడు ఉన్నాడు, కానీ ఆ విషయం మీకు తెలియదు. ఇప్పుడు అది బయటకు వచ్చింది. మూడో విషయం ఏంటి తెలియదా? ఎవరికి తెలియదా? చెప్పండి, పర్లేదు. ఉపన్యాసం. ఉపన్యాసం గురించి ఎవరైతే నేను ఇప్పటి వరకు ఎప్పుడు స్టేజ్ ఎక్కలేదు, నేను ఎప్పుడు పది మందిలో నిల్చొని మాట్లాడలేదు, నేను ఎప్పుడు పది మంది ముందు స్టేజ్ పైకి ఎక్కి మాట్లాడటం కాదు కదా, ఊరికే నిలబడను కానీ నిలబడలేదు అని భయపడ్డ ప్రతి ఒక్క వ్యక్తి. ఇంకా మహిళల గురించి అయితే వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి. వాళ్ళు చాలా ధైర్యంగా మాట్లాడారు, చాలా గొప్పగా మాట్లాడారు. వాళ్ళు ఇంట్లోనే పది మంది ఆడోళ్ళ ముందు కూర్చొని ముచ్చటిస్తుంటారని చాలా మంది చాలా సార్లు చులకనగా మాట్లాడతారు. కానీ వాళ్ళు ధైర్యంగా వచ్చి ముందు మాట్లాడినప్పుడే తెలిసింది వాళ్ళలో ఉన్న నిజంగా ఎంత ఫైర్ ఉందన్న విషయం అప్పుడే తెలిసింది. చాలా గొప్ప గొప్ప విషయాలు ఆడవాళ్ళ నుంచే నేర్చుకోవాలి మనం. వాళ్ళని గౌరవించడం మన బాధ్యత, గౌరవిద్దాం. ఇక్కడికి వచ్చిన తర్వాతనే నేను గౌరవించడం నేర్చుకున్నాను అనను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మహిళల విషయంలో తెలుసుకున్న పెద్ద గొప్ప విషయం ఏంటంటే, మహిళలను గౌరవిద్దామని వాళ్ళని పైన కూర్చోబెట్టిన తర్వాత మేము మనమందరం కింద కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అవకాశం వాళ్ళు ఇస్తే మనం ఇద్దాం మనం మనం ఎప్పుడు అనలేదు, మీరే తీసుకోండి ధైర్యం ఉంటే అని వాళ్ళకే వదిలేయడం జరిగింది. ఎప్పుడైనా సరే మహిళలను గౌరవించండి, మహిళలను గౌరవించండి, మహిళలను గౌరవించండి, ముందుంచండి, లేడీస్ ఫస్ట్ అందరూ అంటారు. లేదు, మీ అవకాశాలు మీరే తీసుకోండి, మీకు రావాల్సింది మీరే లాక్కోండి అని మహిళలని ధైర్యవంతులుగా తయారు చేస్తున్నారు ఇక్కడ. చాలా గొప్ప విషయం ఇది. ఒక మహిళని నాయకురాలుగా తయారు చేస్తే అది చాలా గొప్ప విషయంగా మారుతుంది. ఒక మహిళా నాయకురాలు ఉన్న ఏ చోటైనా సరే అది చాలా గొప్పగా మారుతుంది. ఎందుకంటే నీ తల్లి కనుక చాలా ఉన్నత భావాలు కలిగిన తల్లి అయితే నీ కుటుంబం చాలా ఉన్నతంగా ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఇలాంటి ఎన్నో గొప్ప విషయాల్ని ఈ నాలుగు రోజుల్లో నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడ ఒక కులమనో మతమనో మీరేం పని చేస్తున్నారో అని ఇప్పటి వరకు నన్ను ఎవరు అడగలేదు. అంటే తెలుసుకోవడానికి అడిగిన వాళ్ళు ఉన్నారేమో, కానీ భిన్నంగా చూడటానికి మాత్రం ఎవరు మీరు ఏం పని చేస్తున్నారు, మీది ఏ కులము అని ఎవరు అడగలేరు. నీ ఆస్తి కానీ, నీ కలర్ కానీ, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అని కానీ ఎవ్వరు అడగలేరు. ఇది నా లైఫ్ లో నేను ఫస్ట్ టైం చూసిన ఒక వంద మంది కాదు కదా, ఐదు ఆరుగురు కలిసినా సరే మీరు ఏం పని చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, మీ కులం ఏంది, మతం ఏంది అని ఎక్కడైనా ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. నాలుగు రోజుల నుంచి కలిసి ఉంటున్నప్పటికీ వంద నూట యాభై మంది ఒకే చోట ఉన్నప్పటికీ మీ కులం గురించి కానీ, మీ కలర్ గురించి కానీ, మీ హైట్ గురించి కానీ, మీరు ఎంత సంపాదిస్తున్నారు కానీ అని అడగకపోవటం నాకు చాలా ఆశ్చర్యాన్ని గురి చేసింది. నేను ఎక్కడైనా ప్రశ్నించే విషయం అదే, నా కులం నీకెందుకు అయ్ నన్ను ఎవరైనా కులం అడిగితే నేను అన్న ప్రత్యక్ష సాక్ష్యం, నన్ను కులం గురించి అడిగితే నా కులం నీకెందుకు అనేది నేను డైరెక్ట్ అనేస్తాను.